సరే, ఇక ఈ ఈరోజు మంత్రం మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. ఓం క్లీం దుర్గాం దేవీం నమః. ఓం క్లీం దుర్గాం దేవీం నమః. ఓం క్లీం దుర్గాం దేవీం నమః. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు రాసి నూట ఎనిమిది మార్లు జపించాలి. అయితే ఉత్తరముఖంగా తిరిగి కూర్చొని మంత్రం చదవండి. ఉత్తరముఖంగా కూర్చొని ఈ విశాఖ నక్షత్రంలో ఈ మంత్రం చదివితే మీ పిల్లలు ఫ్రీ సీట్ సంపాదించడం, మీ పిల్లలు బాగా చదువుకోవడం, ఎగ్జామ్లో పాస్ అవ్వడం, చదువులో ఎటువంటి ఆటంకాలు, బ్యాక్లాగ్స్ లేకుండా సబ్జెక్టులు మిలగ అంటే సబ్జెక్టులు మిగిలిపోయాయి అంటుంటారు కదా, ఆ దోషాలన్నీ పోయి వాళ్ళకు బుద్ధిని ప్రసాదిస్తాడు దక్షిణామూర్తి ఆ దుర్గాదేవి. బుద్ధిని ప్రసాదించి వాళ్ళకి ఆటంకాలని తీసేసి వాళ్ళని మార్చి, వాళ్ళ మనసు మార్చి, వాళ్ళ ప్రవర్తన నడవిక మారి వాళ్ళు బాగా చదువుకోవడం, వాళ్ళు వృద్ధిలోకి రావడం.